హాయ్ అండి, నమస్తే. Welcome to Parvathi's kitchen. ఇవాళ వీడియోలో మనం క్రిస్పీ క్రిస్పీగా జంతికలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ జంతికలు తయారు చేసుకుంటాకి పిండి ఎలా తీసుకోవాలనేది కూడా చూద్దాము. జంతికలకి పిండి ఎలా పట్టించాలంటే అండి, ఒక కేజీ బియ్యంని నానబెట్టుకుని ఎండబెట్టుకోవాలి. అలాగే దానిలోకి వంద గ్రాములు సాయమినపప్పు కొంచెం స్మెల్ వచ్చే వరకు వేయించుకుని మర్ర పట్టించుకుని జల్లించుకున్న పిండి అండి ఇది. వాము, నువ్వులు, కారం, ఉప్పు. ముందుగా మనం మర్ర పట్టించుకున్న పిండిలో ఒక స్పూన్ కారం, టేస్ట్కి తగినంత సాల్ట్, వాము, నువ్వులు ఇలా వేసుకుని ఇవంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ మిశ్రమాన్ని కలిసేలా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసాక దీనిలో మనం ఒకేసారి ఎక్కువ వాటర్ పోసుకోకూడదు. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని ఈ పిండిని మనం కలుపుకోవాలి. మీరు కనుక పిండి ఎక్కువ తీసుకుంటే ఇలా వేరే గిన్నెలోకి తీసుకోవాలి అన్నీ వేసి కలుపుకున్న తర్వాత. లేదా అంతా పిండి ఒకేసారి కలుపుకుంటే పిండి అనేది నానిపోయి ఆయిల్ అనేది ఎక్కువ పట్టిద్ది. సో కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. మీరు చూసారు కదా, ఇలా కొంచెం కొంచెంగా నీళ్ళు పోసి కలుపుకోవాలి పిండిని. ఇలా పిండి మొత్తం దగ్గరికి వచ్చిందండి. మనం కొంచెం కొంచెం వాటర్ పోసుకుని ఇలాగా కలుపుతూ ఉంటుంటే మనకి మనకి పిండి ఉండదు.
వచ్చేలా కలుపుకోవాలి. ఇప్పుడు బాండీలో నూనె పోసుకుని నూనె కాగనివ్వాలి. ఇప్పుడు జంతికల గిద్దకి నూనె రాసుకోవాలి. అప్పుడు మనకి జంతికలు చాలా పడతాయి. హోల్స్ కూడా చూసారు కదా, ఇలా పెద్దగా ఉండాలి, మరీ చిన్నగా ఉండే హోల్స్ తీసుకోకూడదు. ఇప్పుడు ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకుని ఆ జంతికల గిద్ద లోపలికి ఈ పిండి పెట్టుకుని ఇలా పెట్టుకోవాలి పిండిని. ఇలా పెట్టుకుని నూనె బాగా కాగిన తర్వాత ఇలా జంతికల్ని ఒత్తుకోవాలి. చిన్నగా ఒత్తుకోవాలండి, చిన్నగానే కాదు మీరు పెద్దగైనా ఒత్తుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా ఒత్తుకుంటే బాగుంటాయి. దీనిలో పెద్ద పెద్ద గరిటెలు కాకుండా ఇలా అట్ల కర్రతో వెనక్కి తిప్పి తిప్పితే మనకి జంతికలు అనేవి విరగవు. మళ్ళీ నూనె కూడా మనకి ఎక్కువ బయటకు పోదు.
ఈ జంతికలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత బయటకు తీసేసుకోవాలి. అలాగే మనం కలుపుకున్న పిండి మొత్తాన్ని ఇలా జంతికల్లాగా చేసుకుని కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత బయటకు తీసుకుంటే జంతికలు రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Don't forget to like and subscribe and activate bell icon for my latest updates.